ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రతిదినం ప్రభుతో అనుదిన ఆత్మీయ ఆహారం, ఫిబ్రవరి 10 మంగళవారం. నేటి లేఖన పఠనం యోబు గ్రంథం 38వ అధ్యాయం 39 నుంచి 41 వచనాలు, అలాగే యోబు గ్రంథం 39వ అధ్యాయం 1 నుండి 18 వచనాలు. నేటి మన ధ్యాన లేఖనం యోబు గ్రంథం 39వ అధ్యాయం 16, 17 వచనాలు. నిప్పుకోడి తన పిల్లలు తనవి కానట్టు వాటి ఎడల అది కాఠిన్యము చూపును. దాని కష్టము వ్యర్థమైనను దానికి చింతలేదు. దేవుడు దానిని తెలివిలేనిదిగా చేసెను. ఆయన దానికి వివేచనా శక్తి అనుగ్రహించి ఉండలేదు. వ్యాఖ్యానాంశం: పరమజ్ఞాని అయిన దేవుని సృష్టి. వ్యాఖ్యానాంశం: పరమజ్ఞాని అయిన దేవుని సృష్టి. వ్యాఖ్యానం: సృష్టిలోని అద్భుతాలను, ఈ విశ్వములోని ప్రతిదీ ఎంతో సమతుల్యతతో కొనసాగునట్లుగా ఏర్పాటు చేయబడిన కట్టడలను ఎరగని విద్యార్థి వలె యోబు ఆశ్చర్యముతో మౌనం వహించాడు. పరమజ్ఞాని అయిన యెహోవా ఇప్పుడు జంతువులకు సంబంధించిన ప్రశ్నలు యోబును అడుగుచున్నాడు. అయితే యోబుకు ఈ విషయములలో సరైన జ్ఞానము లేదు. మన పితరుడైన యోబు చాలా పురాతన కాలములో జీవించాడు. అప్పటి నుండి ఇప్పటి వరకు మానవుడు ఈ ప్రకృతిలోని ఎన్నో విషయాలను విజ్ఞాన శాస్త్రం ద్వారా లోతుగా పరిశీలిస్తూ ఉన్నాడు. అయినను ఎన్నో విషయాలు ఇంకా మర్మములుగానే మిగిలిపోయాయి. మరికొన్ని మర్మములను వివరించుటకు రూపొందించిన సిద్ధాంతములు మనుష్యునికి గ్రుడ్డితనము కలిగించేవిగా ఉన్నాయి. ఉదాహరణకు జీవ ఆవిర్భావ సిద్ధాంతం గురించి ఆలోచించండి. ఈ 4 అధ్యాయాలలో దేవుడు ఎన్నో విషయాల గురించి మాట్లాడుచున్నాడు. ఆయన అల్ప విషయముల గురించి, గొప్ప విషయముల గురించి మాట్లాడాడు. వాటన్నిటినీ ఆయనే సృజించాడు. యోబు చేసిన కార్యముల గురించి ఒక్క మాట అయినను ఇక్కడ చెప్పబడలేదు. యోబు ప్రయాసపడి వివరించిన ఎన్నో విలువైన విషయాలలో కనీసము ఒక్కటైనను దేవుడు అంగీకరించలేదు. అనాది కాలము నుండి దేవుడు రోమపత్రిక 3వ అధ్యాయము 25, 26 వచనాల్లో వివరించబడిన శిలువ కార్యము కొరకై ఎదురుచూచాడు. అవును, ఆ శిలువ లేనిచో ఇట్టి మానవుడు నశించిన వాడుగానే మిగిలిపోయేవాడు. నా ప్రియమిత్రమా, నీవు ఇంకా నీ సొంత ప్రయత్నాల మీద, సొంత సామర్థ్యం మీద నమ్మకముంచినట్లయితే ప్రభువు వైపు చూడు. జ్ఞానముతో గొప్ప కార్యము ఆయన తానే జరిగించాడు. అన్నిటికీ మించి నీ కొరకు రక్షణ కార్యమును జరిగించాడు. అది ఆయన మహాప్రేమను కనపరుస్తుంది. సహోదరుడు జాన్ కోక్లన్ శుభములతో వందనాలు.
ఈ సందేశాలకు సంబంధించి కానీ బైబిల్కు సంబంధించి కానీ మీకేమైనా ప్రశ్నలు ఉంటే ఈ క్రింది నంబరుకు వాట్సాప్ ద్వారా పంపించండి. మీ ఆత్మీయ క్షేమాభివృద్ధి కోసం అనుభవజ్ఞుల ద్వారా జవాబులు అందించబడతాయి.